హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు మీకు నేను సేమియా విత్ క్యారెట్ పాయాసం ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలండి. టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడవ్వగానే ఈ కప్పుతో ఒక కప్పు సేమియాలు వేసుకోవాలి. స్టవ్ సిమ్ములో పెట్టుకొని ఇవి బ్రౌన్ షే బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ సేమియాలు నేను తయారు చేపించానండి. ఇవి మన షాప్లో కొన్నవి కాదు. ఇవి ఒకటికొకటి అంటుకోకుండా బాగా కుదురుతాయి. చూడండి, లైట్గా బ్రౌనిష్ కలర్లోకి వస్తున్నాయి. బ్రౌనిష్ కలర్లోకి రాగానే మనము వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. సేమియాలు బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు వీటిని మనము వేరే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇదే కడాయిలోకి ఇంకొంచెం నెయ్యి వేసుకుందామండి. మనము సేమియా కొలతగా తీసుకున్న కప్పుతోనే క్యారెట్ తురుము అండి, ఇది సగం కప్పు వరకు తీసుకోవాలి. దీన్ని కూడా నెయ్యిలో వేయించాలి. మామూలుగా పిల్లలు క్యారెట్స్ అంటే తినరు కదా, ఇలా స్వీట్లో యాడ్ చేస్తే తప్పకుండా తింటారండి. ఇలా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. క్యా సేమియాలలో క్యారెట్స్ కూడా వేసుకొని మనము స్వీట్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్స్ క్యారెట్ తురుము కూడా మం మంచిగా వేగిందండి. ఇప్పుడు దీన్ని కూడా మనము ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. మనము సేమియా కొలుచుకున్న కప్పుతోనే రెండు కప్పుల వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ మరిగే వరకు చూద్దామండి. వాటర్ మరిగేటప్పుడు మనము ఇప్పుడు వేయించుకున్న సేమియాలో క్యారెట్ ఇందులో వేసుకోవాలి. చూడండి, వాటరు మరుగుతున్నాయి. ఇప్పుడు దీంట్లో వేయించుకున్న సేమియాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ సేమియాలు బాగా ఉడకాలండి. ఇప్పుడు దీంట్లోనే మనము వేయించి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకుందాం. చూడండి, క్యారెట్ తురుము సేమియాలు బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత షుగర్ వేసుకోవాలండి. మీకు షుగరు అయితే షుగరు, లేకపోతే బెల్లమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము కొలతకు తీసుకున్న కప్పుతోని ఒక కప్పెడు షుగరు, మీరు బెల్లం వేసుకోవాలనుకుంటే ఒక కప్పెడు బెల్లము, తురిమిన బెల్లము వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినాలనుకుంటే ఇంకాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. చూడండి, క్యారెట్ సేమియా ఉడికాయి. ఇప్పుడు దీంట్లో మనము షుగరు యాడ్ చేసుకుందాం. ఈ కప్పుతో షుగరు నేను ఫుల్గా తీసుకోవట్లేదండి, కొద్దిగా తక్కువనే తీసుకుంటున్నాను. ఎందుకంటే షుగరు ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువగా తినే వాళ్ళు ఉంటే తక్కువగా వేసుకోవచ్చు. ఎలా వీలైతే అలా వేసుకోవచ్చండి. చూడండి, నేను డ్రై ఫ్రూట్స్ ఇలా తురిమి పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలు కూడా డ్రై ఫ్రూట్స్ ముక్కలు తినకుండా వదిలేస్తారు. ఇలా వేస్తే ఏంటంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు తినేస్తారు. డ్రై ఫ్రూట్స్ పిల్లలకు చాలా బలం కదా డ్రై ఫ్రూట్స్. ఇలా వేస్తే వాళ్ళు తప్పకుండా తింటారు. ఇలా వేసుకోవచ్చు, మీరు ముక్కలుగా కూడా తరిగి వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఇంకా నెయ్యిలో వేయించుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను తురుము వేసాను కాబట్టి నెయ్యిలో వేయించలేదు. ఇప్పుడు మన సేమియాపాయసం రెడీ అయిపోయింది. చివరన పాలు వేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసేసి పాలు ఇలా వేసుకోవాలండి. చిక్కటి పాలు ఉంటే మరింత టేస్ట్ వస్తుంది. రుచిగా ఉంటేనే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తింటారు. చూడండి, పాలు వేసేసరికి సేమియాపాయసము ఎంత బాగా కుదిరిందో. రుచి చూసారంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి, కమ్మ కమ్మటి సేమియాపాయసం ఇలా చేశారంటే పిల్లలు తప్పకుండా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Yodha's kitchen ఛానల్ను తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you all.